నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఈ సంవత్సరం అంతా కూడా మరి కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి గురుగారు? అలాగే మంచి ఫలితాలు పొందడానికి మంచి రెమెడీస్ కూడా చెప్పండి.
అలానే మనకి చూసుకున్నట్టయితే కనుక ఈ సంవత్సరాలు ఇప్పుడిప్పుడు అయిపోతున్నాయా, మూడు వందల అరవై రోజులు అప్పుడే అయిపోతున్నాయా అనే ఒక ఇదిలో ఉన్నాం అనమాట. అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇప్పుడే అయిపోయిందా, అయిపోవస్తుందా అన్నట్లనే ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని రాసుల వారికి చాలా బాగుంది. అందులో ఒకటి కన్యారాశి. ఈ కన్యారాశి వారికి కూడా చాలా అద్భుతమైనటువంటి పరిహారాలు ఉన్నాయి. అలానే కన్యారాశి వారికి పరిహారాలతో పాటు ప్రెడిక్షన్ కూడా అలానే ఉంది. వీరికి చాలా అనుకూలంగా ఉంది, సంవత్సరం మొత్తం చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా వీరికి చూసుకున్నట్టయితే కనుక ఈ విశ్వవాసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చేటువంటి ముప్పై తారీఖు వచ్చేటువంటి యుగాది ఏదైతే ఉందో, మార్చి ముప్పై తారీఖు వచ్చేటువంటి ఉగాది నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వచ్చేటువంటి ఉగాది వరకు కూడా సంవత్సరం మొత్తం కూడా మనం చూసుకున్నట్టయితే కనుక ఈ యొక్క కన్యారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అవమానం ఆరు, అలానే రాజ్యపూజ్యం కూడా ఆరులా కనబడుతుంది. అంటే తిట్టేవాళ్ళు ఎంతమంది ఉన్నారో పొగిడేవాళ్ళు ఎంతమంది ఉన్నారా అనుకోవచ్చు. అంటే మిశ్రమ ఫలితాలని చెప్పొచ్చు దాంట్లో. కాకపోతే పెట్టి ఆశించకూడదు అంటారు చూసారా, అనుకూలంగా వెళ్ళిపోతుంది. ఇక రాజ్యపూజ్యం అవమానం ఒకేలా ఉన్నాయి కాబట్టి పెద్దగా వారి గురించి వాళ్ళు పోనీరా బాబు అనుకునింటే అయిపోతుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సింది వనరు ఆదాయం. ఆదాయం పద్నాలుగు అంటే వీరికి అన్ని రకాల వనరులు అరవై నాలుగు కళల్లో కూడా ఈ కన్యా ఈ విశ్వవాసునామ సంవత్సరం మొత్తం కూడాను చాలా అనుకూలంగా ఉంది. శని భగవానుడు కావచ్చు, ఈ యొక్క షష్టగ్రహ కూటమి కూడా ఉంది.
అవును.
ఉగాదికి ముందు మార్చి ఇరవై తొమ్మిది తారీఖున షష్టగ్రహ కూటమి ఒకటి ఉంది రెండు వేల ఇరవై సంవత్సరంలో. ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడటం, మీనరాశిలో షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. అక్కడ వచ్చేసి ఈ షష్టగ్రహ కూటమి వలన కన్యారాశి వారికి అనుకూలమైనటువంటి పరిస్థితులు, గ్రహాలన్నీ కూడా అనుకూలంగా కనిపిస్తున్నాయి ఆ సంవత్సరం మొత్తం కూడా. అందుకనే పద్నాలుగు ఆదాయంగా వీరికి పరిగణిస్తుంది. ఈ పద్నాలుగు ఆదాయం వీరికి చాలా అనుకూలంగా ఉంది. ఏ రంగంలో అడుగుపెట్టినా చాలా బాగుంది. కాకపోతే వీరికి నరదిష్టి, నరప్రభావం కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. వాటికి పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. గ్రహాలన్నీ వీరికి చాలా అనుకూలంగా కనపడుతున్నాయి. అయితే వీరికి పద్నాలుగు ఆదాయం వనరులు ఎలా వస్తాయి అంటే వీరికి విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇలా వీటిల్లో ఏది మొదలుపెట్టినా ఇన్స్టిట్యూట్స్ ఎక్కువ వచ్చే లాభాలు, ఇన్స్టిట్యూట్స్, విదేశానికి వెళ్ళేటువంటి కన్సల్టెన్సీలు, అలానే విద్యా వ్యాపారాలు, కాలేజీలు, స్కూళ్ళు, హాస్టల్స్, ట్రస్ట్లు, అనాథాశ్రమాలు, వృద్ధాశ్రమాలు, అలానే ఆలయాలు, దేవస్థానాలు, అలాగా యజ్ఞ యజ్ఞ యాగ హోమాలు, ఇలాంటి వాటి వల్ల వీరికి డబ్బు సమకూరుతుంది. అలానే వీరికి బట్టల దుకాణాలు, గోల్డ్ షాప్స్, సిల్వర్ దుకాణాలు, హోటల్స్, అనేకమైనటువంటి రంగాల్లో కూడా వీరు రాణిస్తారు. ముఖ్యంగా కన్యారాశి వారు విశ్వవాసునామ సంవత్సరంలో రాజకీయ పరంగా మునుపెన్నడు ఎరగనటువంటి పరిస్థితులు వీరికి గౌరవ మర్యాదలు, అలానే ఆస్తులు, అంతస్తులు, పేరు ప్రఖ్యాతలు అన్ని రకాలు కూడా వీరికి రాణించేలా కనబడుతున్నాయి. మణిమాణిక్యాలు కూడా వీరికి పూర్వీకుల ఆస్తులు, మణిమాణిక్యాలంటే నిధి నిక్షేపాలు, ఇవి కూడా వీరికి బాగా రాణిస్తాయి. వీరు ఎక్కడో భూమి కొంటారు, అది ఎక్కడో పాడుబడిన ఎస్సెంట్ భూమి కొంటారు, దాంట్లో బోర్ వేయాలని చూస్తారు, మైనింగ్ పడుతుంది. అంటే అదృష్టం కన్యారాశి వారికి పద్నాలుగు ఆదాయం ఆ రకంగా వీరికి కలిసి వస్తుంది. ఎవరో పరిగెత్తుతూ ఉంటాడు, రోడ్డు పక్కన నేను నిలబడతారు, తీసుకొచ్చి ఆ పరుసో లేకపోతే ఆ బంగారం సంబంధించిన వీరి చేతిలో పెట్టి వెళ్ళిపోతాడు. వాడెవడో ఈయన తెలియదు, ఈయనెవరు వాళ్ళు తెలియదు. అలా వస్తే వీరికి వనరులు. అలాంటి వనరులు సమకూరేటువంటి కన్యారాశి వారికి ఈ సంవత్సరం అంటే వీరు గత ఏడున్నర సంవత్సరాలుగా వీరికి కొన్ని కొన్ని గ్రహాలు అనుకూలంగా లేక వీరికి ఉన్నటువంటి టాలెంట్ కావచ్చు, అవకాశాలు కావచ్చు కోల్పోయారు. డబ్బు సంపాదన వచ్చినా నిలబెట్టుకోలేకపోయారు. కానీ విశ్వవాసునామ సంవత్సరంలో మాత్రము వీరికి పర్టిల పర్టికులర్గా ఈ మాసం అని చెప్పడానికి కూడా లేదు. ఏప్రిల్ నుంచి రానున్నటువంటి ఏదైతే ఉగాది ఉందో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అప్పటి వరకు కూడా వీరికి చాలా అనుకూలంగా ఉంది. అంటే ఆ తర్వాత లేదా అనొచ్చు, ఉంటుంది. వీరికి గత సంవత్సరం కన్నా పోల్చుకుంటే, అంతకుముందు సంవత్సరం కన్నా పోల్చుకుంటే రానున్నటువంటి తరం ఏదైతే ఉందో అన్నిది బాగున్నాయి. గత ఏడు ఏడు సంవత్సరాల నుంచి పోల్చుకున్నది రానున్నటువంటి ఏడు సంవత్సరాల వరకు బాగుంటుంది కన్యారాశి వారికి. అందులో ఈ సంవత్సరం నుంచి మొదలవుతుంది వీరికి అదృష్టం. అయితే ముఖ్యంగా వీరికి విద్యార్థులు విదేశీయానం, అక్కడ జాబ్ చేసుకోవడానికి, వేరే దేశంలో జాబ్ చేసుకోవడానికి కానీ వీరికి చాలా అనుకూలంగా ఉంది. అయితే వీరు సింగపూరు, శ్రీలంక, అలానే బ్యాంకాంగు, గోవా లాంటి ఏరియాస్లో జాబ్ చేసుకోవడానికి కానీ అక్కడ అలాంటి ప్రదేశాలకు వెళ్ళేసి బాగుపడేందుకు చూసుకునే దానికి కానీ ఇంకా అనుకూలంగా ఉంది వీరికి అలాంటి ప్రదేశాలకు వెళ్ళడం ద్వారా. అలాంటి వీరికి భక్తి భావం కూడా చాలా ఎక్కువగా కనపడుతుంది. ఎవరైనా గురువుగా కానీ ఎవరైనా సాధువుగా కానీ కావాలనుకున్న వారు ఖచ్చితంగా ఆ రంగాల్లో వీరు రాణించేందుకు అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరంలో మారితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మారాలి. అయితే అది ఆగస్టు నవంబర్లో మారవచ్చు. ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఈ నాలుగు మాసాల్లో అలాంటి ప్రక్రియ చేసుకోవచ్చు. ఈ యొక్క కన్యారాశి వారికి మరొక అదృష్టం ఉంది. అనుకోని ధనం గురించి మాట్లాడుకున్నాం, అనుకోని ఆదాయాలు, అలానే పెళ్లి సంబంధాలు కూడా కుదురుతాయి. ఎప్పుడెప్పుడు నుంచో వెయిట్ చేసేటువంటి కన్యారాశి వారు సంబంధాలు కుదిరి వారింతలు వారే వీరింటికి వచ్చేసి మా అమ్మాయిని ఇస్తాం, మా అబ్బాయిని ఇస్తాం అనే సంబంధాలు కుదిరేసి వారికి అనుకోని సందర్భంగా పెళ్ళిళ్ళు కూడా చేసేసి ఆస్తి మొత్తం కూడా వీరికి రాసేసి వారు వెళ్ళిపోయేదానికి ఎక్కువ కనపడుతుంది.
అది చూడండి కన్యారాశి వారికి అసలు ఇంత అదృష్టమా అని. అంటే ఇప్పుడు నేను చెప్పేదాన్ని బట్టి చూస్తూ ఉంటే ఎవరైనా జాతక చక్రంగా చూసుకుని కిడ్నాపులు చేస్తారు, కన్యారాశి అమ్మ మీదని చెప్పి కిడ్నాప్ చేసినా చేయొచ్చు. అంటే అంత అదృష్టం ఉందన్నట్టు వీరికి అంత బాగుంది.
ఓకే.
అయితే వీరికి ఎప్పటి నుంచో కోర్టులో నలిగేటువంటి వ్యవహారాలు కూడా వీరికి జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మాసాల్లో ఖచ్చితంగా క్యూర్ అవుతాయి. ఆస్తి తగాదాలు కూడా వీరికి తీరిపోతాయి. వీలునామాల్లో గొడవలు కూడా తీరిపోతాయి. పూర్వీకుల ఆస్తులు కూడా వీరికి వస్తాయి. అంటే ఒక కన్యారాశి వారికి మాత్రమే ఇంత అదృష్టమా, ఇంత బాగుంది భాగ్యం వీళ్ళకి అనుకోవచ్చు. భాగ్యము అంటే అది గొప్ప విషయం. భాగ్యం మళ్ళీ ఎవరో లేడీ ఆవిడ ఇంకా నాకు రాలేదని చెప్పి కింద కామెంట్ పెడుతున్నారు, భాగ్యం అన్నారండి ఎవరండి ఆవిడ అని చెప్పేసి అని. అందుకని భాగ్యము అంటే అదృష్టం. ఆ అదృష్టం అనేది వారికి అంత బాగుందన్నమాట. అయితే వీరికి ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు మాసాలైతే కొంతమేర ఆరోగ్య సమస్యలు కూడా కనబడుతున్నాయి. ఎందుకంటే కుజ భగవానుడు కర్కాటక రాశిలోకి ఏప్రిల్ రెండో తారీఖున వస్తారు. ఇప్పుడు ఈ యొక్క మిథున రాశి నుంచి కర్కాటక రాశికి వస్తారు. ఈ కర్కాటక రాశికి ఎవరైతే కుజుడు రావడంతో వీరికి కొంచెం ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. అవి ఎలాంటివి అంటే బ్లడ్కి రిలేటెడ్గా చర్మ వ్యాధులు, అలానే వీరికి స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. అలా భయపడే అవసరం లేదు. వాటికి తగ్గట్టుగా ప్రికాషన్స్, వేడి వేడి ఆహారం చేసుకు తినడం, లేదా ఇంకా ఏదైనా ప్రికాషన్స్ తీసుకుంటే వీరికి సరిపోతుంది. జీరా వాటర్ కానివ్వండి, సబ్జా వాటర్ కానివ్వండి, అలానే బార్లీ నీరు తాగడము, ఇలాంటి చేయడం ద్వారా అలాంటి సమస్యలు కూడా వీరికి దూరం అవుతాయి. అలానే వీరికి నరదిష్టి ప్రభావం కూడా ఎదుగుదల ఎంతైతే ఉందో నరదిష్టి కూడా అంతే కనబడుతుంది. అయితే ఈ నరదిష్టి ప్రవాహం పోవడానికి ప్రతిరోజు లేదా వారంలో ఒకరోజు పట్టిక, ఇంటికి కట్టుకునే పట్టిక ఏదైతే ఉందో అది వీరికి వీరుగా తల చుట్టూతా ఒక యాభై నుంచి వంద గ్రాములు తీసుకొని ఎడం చేతిలో పెట్టుకొని ఇలా తల చుట్టూతా సెవెన్ టైమ్స్ తీసుకొని ఎక్కడైనా నీరుంటే ఆ నీటిలో వేయడం. నీరు అంటే మన ఇంట్లో ఉండేటువంటి మంచినీళ్ళు, మన ఇంట్లో ఉండే బిందులో నీళ్ళు కాదు, మన ఇంట్లో ఉండేటువంటి వాటర్ ట్యాంక్లో వేయడం కాదు. ఆ దిష్టి తీసుకుంది ఆలు బయట అంటే ఇంటి బయట ఎక్కడైనా ప్రదేశంలో సమీప దూరంలో ఉన్నటువంటి కాలువ, కుంటలు, చెరువులు, గుండాలు, బ్రహ్మగుండాలు, వాగు, సెలయేరు ఇలాంటి వాటిల్లో వేయటం ద్వారా మంచి జరుగుతుంది. అలానే కర్పూరం బిళ్ళలు ఏవైతే కర్పూరాలు ఉంటాయో ఈ కర్పూరం బిళ్ళలు కూడా ఏ రోజుకి ఆ రోజున లేదా వారంలో ఒకరోజు మంగళవారం, గురువారం రోజున ఈ కర్పూరం బిళ్ళలు ఐదు తీసుకొని, హారతి కర్పూరం బిళ్ళలు ఐదు తీసుకొని అవి కూడా ఎట్లానే తల దగ్గర నుంచి కాలు వరకు ఏడు సార్లు దిగదార్చుకోవాలి, పైకి వెళ్ళకూడదు. తల దగ్గర నుంచి కాలు వరకు దిగదార్చుకొని అవి ఎక్కడైనా ఆరు బయట కానీ అవి ఇంట్లో అయినా కాల్చవచ్చు. ఇంట్లో అంటే కిచెన్లోనో హాల్లోనో మంచం మీద కాకుండా హాల్లో విశాలమైన ప్లేస్లో కూర్చొని కాలవడం ద్వారా మంచి జరుగుతుంది. అలానే వీరు ప్రతినిత్యము వారున్నటువంటి వాస్తు ప్రకారంగా ఇంట్లో ఏ ఆ కన్యారాశి వారు చిన్నవారైనా పెద్దవారైనా సరే ఆ ఇంట్లో కనుక గుగ్గిలం సాంబ్రాణితో సాయం సంధ్యవేళలో పొగ వేస్తే వీరికి ఇంకా మంచి జరిగేదానికి ఆ నరదిష్టి ప్రభావం కూడా వీరి మీద లేకుండా ఉంటుంది. ఈ సంవత్సరం మొత్తం కూడా ఈ పరిహారాలు చేసుకోవాలి కన్యారాశి వారు. ముఖ్యంగా కన్యారాశి వారు మరొకటి ఉంది, ఏదైతే మనం అనుకున్నటువంటి విద్యా సంస్థలో వచ్చేటువంటి ఆదాయ వనరులు ఉన్నాయో వీరు గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మంచి పొజిషన్కి స్థాయికి వెళ్ళగలుగుతారు. ఏదైనా పోటీ పరీక్షల్లో కూడా వీరు ఉత్తీర్ణులు అవుతారు. ఏదైనా వీరు పోటీ పరీక్షలను కాకుండా సెంట్రల్ గవర్నమెంట్, గవర్నమెంట్, ప్రైవేటు సంస్థల్లో కూడా వీరు జాబు సాధించడం ఒకటే కాదు, సంస్థల్ని నిర్మించడానికి వీరు అనుకూలంగా ఉంది. వీరికి కన్యారాశి వారికి మరొకటి ఉంది, ఆర్థిక వనరులు, రియల్ ఎస్టేట్ వ్యాపారం. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వీరు మంచి స్థాయికి వెళ్ళేటువంటి అదృష్టం కనిపిస్తుంది. కాబట్టి ఏ అవకాశాన్నైనా చేజార్చుకోకుండా చిన్నదైనా పెద్దదైనా సరే అందిపుచ్చుకొని కన్యారాశి వారు ముందు అడుగు వేయగలిగితే ఖచ్చితంగా ఒకరికి ఇద్దరికి పదులకి కాదు ఎన్నో వేల మందికి ఆదర్శ పురుషులు అవుతారు, ఆదర్శ ప్రియులు అవుతారు, ఆదర్శ స్త్రీలు కూడా అవుతారు. కాబట్టి కన్యారాశి వారు స్త్రీ పురుషులు ఎవరున్నా ఇవే రెమెడీలు వరిస్తాయి, తీసుకొని చేసుకోవచ్చు. కన్యారాశి వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ఇంకా అదృష్టం వరించాలనుకుంటే కనుక వీరికి వర్ణం ఏదైతే కలర్ ఉంటుందో ఆ కలర్స్ వీరికి వచ్చేసి ఒక రెండు మూడు కలర్స్ ఉన్నాయి. ఆ రెండు కలర్స్ ఏంటంటే వీరికి బ్లాక్ ఒకటి బాగా వరిస్తుంది. ఈ బ్లాక్ పెట్టుకోవడం ద్వారా నరదిష్టి ప్రభావం కూడా వీరి మీద తగ్గుతుంది. అలానే emerald green, green parrot green, అలానే వీరికి ఇంకొక కలర్ కూడా ఆరెంజ్. ఆరెంజ్ కలరు మామూలుగా కన్యారాశి వారికి కలిసి రాదు. అయితే ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరంలో ఆరెంజ్ కలర్ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. అంటే ఆరెంజ్ కలర్ కూడా వీరికి కలిసి వస్తుంది అంటే అన్ని రకాల గ్రహాలు కూడా వీరికి అనుకూలంగా ఉన్నాయి అన్న అర్థం. అయితే వీరికి ఉపరత్నాలు స్టోన్స్, వీరికి నామ నక్షత్రమైనా లేదా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా వచ్చే నక్షత్ర ప్రకారమైనా వీరికి స్టోన్స్ పెట్టుకోవచ్చు. అందులో ఒకటి ఊదా కలర్. ఇవన్నీ కూడా ఏంటంటే ఉపరత్నాలు అంటారన్నమాట. అవి మనకి అగ్గిక్స్ అని కూడా అంటారు, హగ్గిక్ స్టోన్స్ కూడా అంటారు. అలానే వీరికి మూన్ స్టోన్ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది. అలానే వీరికి ముత్యం కూడా వీరికి బాగుంటుంది. అలానే ఆరెంజ్ కలర్లో ఉన్నటువంటి పగడం కూడా వీరికి మంచి కలిసి వస్తుంది. కాబట్టి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వారు స్టోన్స్ పెట్టుకోవచ్చు. మినిమం రెండున్నర నుంచి మూడు క్యారెట్లు పెట్టుకోవచ్చు. రెండున్నర క్యారెట్లు లేడీస్, మూడు క్యారెట్లు జెంట్స్. ఉంగరం వేలికి కుడి చేతికి వెండిలో ధరించవచ్చు ఈ స్టోన్స్ అన్నీ కూడాను. ఏదో ఒక స్టోన్ పెట్టుకుంటే సరిపోతుంది. అందులో వీరికి ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే వీరికి గౌరీ శంకర్ రుద్రాక్ష అంటే పన్నెండు ముఖములు ఉన్నటువంటి రుద్రాక్ష వీరికి ధరించుకుంటే కలిసి వస్తుంది. రెండు రుద్రాక్షలు కలిసి ఉన్నదాన్ని గౌరీ శంకర్ అంటారు. అలాంటి రుద్రాక్ష వీరికి బాగా కలిసి వస్తుంది. లేదా ఏకముఖి రుద్రాక్ష వీరికి బాగా అదృష్టాన్ని ఇస్తుంది. కాబట్టి ఇలాంటి రుద్రాక్షల ధారణ కూడా వీరు చేయొచ్చు. అయితే నైట్ పూట పనుకునేటప్పుడు రుద్రాక్షని తీసి దేవుని మందిరంలో పెట్టొచ్చు, లేదా ఎక్కడైనా హ్యాంగింగ్ చేసి వీరు పడుకోవడానికి ఉంటుంది. కానీ రుద్రాక్ష మీద ఎవరు కూడా పనుకోకూడదు. అలానే వీరికి ఈ సంవత్సరం మొత్తం కూడా కలిసి వచ్చేటువంటి తిథులు, ఆ రోజున వారి యొక్క నక్షత్రం ఏదున్నా సరే తిథులు కొన్ని ఉంటాయి. ప్రతి మాసంలో కూడా వీరికి ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు ఈ యొక్క తిథులు వీరికి చాలా అనుకూలంగా కలిసి వస్తాయి. వీరు ఈ తిథుల్ని, ఈ ఉంగరాల్ని, ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలను చేసుకుంటూ అదృష్టవంతులు అవ్వచ్చు. ముఖ్యంగా వీరు అందరూ కూడా చేయవలసినటువంటి పరిహారం ఆవుకి ఆకుకూరలు తినిపించడం, ఆవుకి కూరగాయలు తినిపించడం ద్వారా ఆవుకి గోధుమ రొట్టెలతో చేసి నేతితో కోరికల్ని రాసి ఆవుకు తినిపించడం. ఇది బుధవారం లేదా గురువారం, ఇది కన్యారాశి వారు ప్రతి ఒక్కరు కూడా చేయదగినటువంటి పరిహారం. దీని ద్వారా పెళ్ళిళ్ళు అవుతాయి, పెళ్ళిళ్ళు కుదురుతాయి, ఆర్థిక సమస్యలు మెరుగుపడతాయి, ఆరోగ్య సమస్యలు కూడా వీరికి మెరుగుపడతాయి. కాబట్టి ప్రతి మాసం కూడా వీరికి అనుకూలంగా ఉంది. కాబట్టి ముఖ్యంగా వీరికి బాగా అనుకూలించాలి అంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు, ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు, నవంబర్ రెండు వేల ఇరవై ఐదు, ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు ఈ మాసాలు వీరికి చాలా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాలు, ఈ యొక్క ప్రెడిక్షన్స్ తీసుకొని ప్రతి ఒక్క కన్యారాశి వారు ఈ సంవత్సరం మొత్తం అదృష్టవంతులు వారిని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.